నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురు దత్త అక్క. అక్క, జ్యోతిషాన్ హెల్ప్ తీసుకుని, ఆస్ట్రాలజికల్ హెల్ప్ తీసుకుని రకరకాల కష్టాల నుంచి బయటపడిన దాఖలాలు ఎన్నో ఎన్నెన్నో. ఖచ్చితంగా అంటే ఒక ఖచ్చితంగా ఇది జరగబోతోంది అని ఒక ప్రిడిక్షన్ ఏదైతే ఉందో దానికి ఇప్పుడు వర్షం పడుతోంది అని ప్రిడిక్ట్ చేస్తే గొడుగేసుకుని వెళ్తాం. ఆస్ట్రాలజీ కూడా అంతే కదా, సింపుల్ గా చెప్పాలి.
<chuckles> అంతే. చాలా బాగా చెప్పావు. ఆ!
సింపుల్ గా చెప్పాలి అంటే సో అది జరగబోతోంది, ఏదో కష్టం రాబోతోంది.
<laughs> హ్మ్.
మీరు ఈ విధంగా ముందు ప్రవర్తనలో కూడా, ఒక మనిషి ప్రవర్తనలో కూడా మార్పు అనేది ఉండాలి.
హ్మ్.
కోపం రీత్యా నువ్వు అన్ని కోల్పోయేటటువంటి పరిస్థితి ఉందంటే ముందు నువ్వు కోపాన్ని తగ్గించుకోవాలి.
అవును.
తర్వాత సుబ్రహ్మణ్యుడు ఆరాధన చేస్తావా, లేకపోతే గ్రహస్థితి బాగోకపోతే ఆ గ్రహానికి సంబంధించి ఏదో చేస్తావా అనేది సెకండరీ కదా.
అవును.
రైట్. అయితే ఇప్పుడు ఇది చక్కగా డేట్ ఆఫ్ బర్త్ ఉంది అన్న వాళ్ళకైతే బాగుంటుంది. కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు, అసలు ఎప్పుడు తెలియదండి.
అవును పాపం చాలా మంది మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు. అసలు మేము పుట్టిన సమయం తెలీదంటారు. చాలా మంది అంటూ ఉంటారు. మేము శ్రావణ మాసంలో పుట్టాము, కార్తీక మాసంలో పుట్టాము, లేదంటే దీపావళి ముందు రోజు పుట్టాను. ఇలా అప్పుడులో అలాగే పాపం టైం అది కూడా తెలియదు చాలా మంది.
మెన్షన్ నోట్ చేసుకునే వాళ్ళు కాదు.
టైం అది తెలీదు, నోట్ చేసుకునే వాళ్ళు కాదు. చాలా ప్రాబ్లమాటిక్. అంటే వాళ్ళకి తెలియదన్నమాట ఎలా ఉంటుందో, ఎలా జీవితం ఎలా నడిస్తే అలాగే. కానీ వాళ్ళకి ఒక భయంకరమైన పీరియడ్ వస్తూ ఉంటుంది. అప్పుడు చాలా బాధపడుతూ ఉంటారు. ఎలాగే ఇప్పుడు అందరూ ఆస్ట్రాలజీ చెప్పించుకుంటున్నారు, మాకు పుట్టిన టైం లేదు, ఎలా ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటారనమాట. ప్రతి ఒక్కరి జీవితంలో ఏలినాటి శని వస్తూ ఉంటుంది.
ఎలాంటి శని రాకుండా ఎందుకుంటుంది?
రాహుదశ వస్తూ ఉంటుంది. చాలా మందికి రాహుదశ కలిసి రాదు. చాలా మందికి, అందరికీ కలిసి వస్తుందని చెప్పలేము. చాలా హర్డిల్స్ వస్తాయి చాలా మందికి రాహుదశ.
అవును అవును, ఎందుకంటే శనికి హయ్యర్ వర్షన్ రాహు అని చెప్తుంటాం.
రాహు కదా! చాలా అంటే క్రిటికల్ సిట్యుయేషన్స్కి వెళ్ళిపోతూ ఉంటారు. రాహుదశలో కూడా అసలు ఏం జరుగుతుందో తెలియదు అనమాట వాళ్ళ లైఫ్లో. మాయ, భ్రమ, భ్రాంతి అంటారు. అన్నెసరీ సిట్యుయేషన్స్లో ఇరుక్కుపోతూ ఉంటారు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇవన్నిటికీ ముందుగా వీటి నుంచి బయటపడాలి అని అంటే గురువునే నేను పట్టుకున్నాను కాబట్టి, గురుతత్వంలో ఉన్నాను కాబట్టి, వాళ్ళు ఇలాంటి ఏవైతే గురు చరిత్ర ఉందో, శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర ఉందో, ఇలాంటి గ్రంథాలని పారాయణం చేయాలి వాళ్ళు.
ఇంకా మాకు ఏమీ లేదు హోప్ అన్న వాళ్ళు, ఇప్పుడు ఏదైతే నేను అఖండ సప్తాహ సామూహిక గురుచరిత్ర పారాయణాలు చేస్తున్నానో అలాంటిది తప్పకుండా వాళ్ళు చేయాలి అలాంటి పీరియడ్‌లో. అది ఒక అద్భుతమైన రెమెడీ అని చెప్పొచ్చు. అంటే the most worst time ఇది మాకు అనుకున్నప్పుడు
ఇంకా అవి ఇవి చూసుకోవటం, లేకపోతే ఆస్ట్రాలజీ హెల్ప్ కావాలి అనుకోవటం, అయ్యో లేదు అని బాధపడ్డం కాదు, డేట్ ఆఫ్ బర్త్ లేదని బాధపడ్డం కాదు.
కాదు. గురుపాదాలనే శరణు వేడాలి.
ఎగ్జాక్ట్లీ.
గురువు ఒక్కడే రక్షించగలడు. ఇంకెవ్వరు రక్షించలేరు. ఎందుకంటే బ్రహ్మ రాసిన రాత అని తిరిగి రాయగలిగేది గురువు ఒక్కడే. బ్రహ్మ రాసేసి పెట్టేస్తాడు. నీ రాత రాసి పెడతాడు. ఇంకెవరికి పర్మిషన్ లేదు తిరిగి రాయాలన్నా. గురువు ఒక్కరికే పర్మిషన్ ఉంది. అదే ఆదిగురు దత్తాత్రేయ స్వామికే ఉంది. బ్రహ్మ రాసిన రాత తిరగరాయటానికి. అంటే చరిత్ర పారాయణం చేయాలి తప్పకుండా.
సో చరిత్ర పారాయణం చేయమంటున్నారు.
ఇంకా ఈ చరిత్ర పారాయణంతో పాటు వీళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటే ఎవరైతే ఉంటారో కలిసి రావట్లేదు. ముఖ్యంగా అంటే ఎవరు ఇంటి యజమాని ఉంటారో వాళ్ళు ఒక నది దగ్గరికి, చాలా క్షేత్రాల దగ్గర కూడా ఉంటాయి నదిలు, జీవనదులు ఉంటాయి.
జీవనదులు చాలా.
వెళ్ళి శనివారాలు దీపాలు 7 దీపాలు, 7 దీపాలు వెలిగించి పెట్టుకొని నువ్వుల నూనెతోటి అది కూడా వెలిగించి పెట్టుకొని మొత్తం తిప్పేసేయాలి, రొటేట్ చేసేయాలి. అంటే నీకు ఇప్పుడు మనము నరదృష్టి ఎలా తీస్తాం?
వెలిగించిన తర్వాత తిప్పాలా?
వెలిగించిన తర్వాత <clears throat> నరదృష్టి ఎలా తీస్తాం? అలా తీయాలన్నమాట. పళ్ళెంలో పెట్టుకొని మళ్ళీ 7 దీపాలంటే ఎలా పెట్టాలని అంటారు కదా, ఒక పళ్ళెం తీసుకొని చక్కగా 7 దీపాలను కూడా సమకూర్చుకొని వాటిలో ఒక్కోసారి ఎవరైనా ఆ 7 దీపాలని కూడా మీ చుట్టూ clock wise, anti clock wise మళ్ళీ కింద నుంచి పైన వరకు కూడా తీసేసి అక్కడ ఉండేటటువంటి నదిలో వదిలేయాలి.
ఎవరైనా తీయొచ్చు వారికి.
ఆ దీపాలను వదిలేసేయాలన్నమాట. అప్పుడు మీకు ఉండే అంటే ఆ బ్యాడ్ పీరియడ్ ఏదైతే ఉంటుందో దాని నుంచి కొంత ఉపశమనం పొందుతారు.
ఇలా ఎన్ని వారాలక్క?
అలా మినిమం 5 సార్లు చేయాలి పద్మిని. 5 సార్లు.
అంటే కంటిన్యూస్ గానా ప్రతి శనివారం శనివారం శనివారం?
లేదు నెలకొకసారి వెళ్ళి, ప్రతి శనివారం వెళ్ళలేము మేము క్షేత్రానికి, నది దగ్గరలో లేదనుకుంటారు కదా. అలా వాళ్ళు నెలకొకసారి, 2 నెలలకు ఒకసారి, అలా 5 శనివారాలు చేయాలి.
ఇలా చేసినా కూడా ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకి ఖచ్చితంగా కలిసి వచ్చేటటువంటి పరిస్థితి.
చాలా కలిసి వస్తుంది.
ఓకే.
ఇలా చేసి చూడాలి వాళ్ళు.
అయితే ఒక్కొక్కసారి రకరకాల అంటే శుక్ర మహర్దశలో కూడా ఇబ్బందులు పడే వాళ్ళు ఉంటారు.
అవును,
లేకపోతే ఇందాక అనుకున్నట్టుగా రాహు, కేతు, తర్వాత బుధ మహర్దశలో కూడా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. ఆ గ్రహస్థితిని బట్టి ఎవరికైనా కూడా ఇదే ఇప్పుడు మీరు చెప్పినటువంటి రెమెడీయే వర్తిస్తుందా?
గ్రహస్థితిని బట్టి ఎటువంటి దానికైనా గ్రహ దోషానికైనా చాలా చక్కటి ప్రశ్న ఇది.
గ్రహ దోషం.
ఎటువంటి గ్రహ దోషమైనా కూడా ఈ రెమెడీ చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ తెలియదు. బుధుడి వల్ల వస్తుందా, శుక్రుడి వల్ల వస్తుందా, రాహు వల్ల వస్తుందా, శని వల్ల వస్తుందా తెలియదు.
ఎగ్జాక్ట్లీ.
ఇది ఒక చిన్న పద్ధతి. దీనివల్ల తప్పకుండా ఫలితం ఉంటుంది. అద్భుతమైన ఫలితం ఉంటుంది.
ఇది ఎప్పుడక్క పొద్దున పూట చేసుకోవాల్సినటువంటి పరిహారమా, సాయంత్రమా?
పొద్దున చేసుకుంటే మంచిది, లేదంటే సాయంత్రం పూట కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
సూర్యాస్తమయం అవ్వకముందు చేసుకోవాలి. చేసుకొని వదిలేసేయాలి.
అలాగే ఇది గ్రహస్థితిని మనం సరి చేసుకోవటం కోసం చేసేటటువంటి రెమెడీ. ఇంకా దైవారాధన గురించి కూడా చెప్పండి అక్క.
తప్పకుండా పద్మిని. అయితే దైవారాధన అంటే హనుమానే చాలా విషయాల్లో. ఇప్పుడు మనకి ఏలినాటి శని ఎఫెక్ట్ ఉన్నా, మిగతా ఏ ఎఫెక్ట్ ఉన్నా కూడా హనుమాన్ గుడికి వెళ్ళాలి ప్రతి శనివారం. అంటే మాకు ఈ పద్ధతి చేయటము వీలు పడట్లేదు అన్న వాళ్ళు శనివారం హనుమాన్ టెంపుల్కి వెళ్ళండి, అక్కడ కూర్చోండి, తమలపాకులు ఇవ్వండి, తమలపాకు పూజ చేయించుకోండి, ఆ సింధూరాన్ని ధరించండి. అలాగే అక్కడ దీపాలు వెలిగించుకోండి, హనుమంతుడి దగ్గర దీపాలు వెలిగించుకోండి మీరు. తర్వాత కొబ్బరికాయ, ఒక కొబ్బరికాయ తీసుకెళ్ళి హనుమంతుడి దగ్గర పెట్టుకొని మళ్ళీ తీసుకొచ్చి అది మీ దగ్గర పెట్టుకోండి, ఇంట్లో పెట్టుకోండి.
అంటే ఆయన పాదాల దగ్గర పెట్టించుకొని పూర్ణం బోండం పెట్టించుకోమంటారా లేకపోతే పీచు?
ఆయన పాదాల దగ్గర పెట్టించుకొని పీచుండే కొబ్బరికాయ ఆయన దగ్గర తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోండి. పరిస్థితులు చక్కబడే వరకు దాన్ని ఇంట్లో పెట్టుకొని తర్వాత అంటే తీసి మళ్ళీ నదీ జలంలో వేసేయాలి మీరు.
రైట్ రైట్ అక్క.
ఇప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో, మీకు ఏదైతే జరుగుతుందో ఆ బ్యాడ్ అంతా కూడా అబ్జార్బ్ చేస్తుంది.
అది అబ్జర్వ్ చేసుకోండి.
అది తీసుకెళ్ళి మళ్ళీ
ఎన్ని రోజులు ఉంచుకోవాలన్నారు?
మీ పరిస్థితులు చక్కబడే వరకు. ఇప్పుడు శనివారం వెళ్ళి తెచ్చుకుంటున్నారు కదా, మీరు చూడండి రిజల్ట్ ఎలా ఉంటుందో ఒక 1 మంత్లో చూసి 1 మంత్ తర్వాత దాన్ని తీసుకెళ్ళి పడేసేయండి.
రైట్ అక్క, చాలా చక్కటి.
కానీ గుడికి వెళ్ళటం మాత్రం ప్రతి శనివారం వెళ్ళండి, దీపాలు వెలిగించుకోండి. అందులో ఒక్క శనివారం మాత్రమే కొబ్బరికాయ తెచ్చుకోండి, పీచుండే కొబ్బరికాయ.
ఓకే, ప్రతి శనివారం కాదు. రైట్ రైట్ అక్క, ఇది డెఫినెట్గా మంచి ఆల్టర్నేటివ్.
ప్రతి శనివారం కాదు.
ఎందుకంటే అయ్యో మాకు లేదు, మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు, తెలీదు, ఎట్లాగా రకరకాల వాళ్ళ దగ్గర డబ్బులు కట్టాము మేము, మాకు ఏది ఉపశమనం లేదు అనుకునే వాళ్ళకి వాళ్ళు చేసుకునేటటువంటి రెమెడీ కాబట్టి చక్కగా.
ఇంకో ముఖ్యమైనది మర్చిపోయింది, దీపాలు విప్ప నూనెతోనే పెట్టాలి. విప్ప నూనెతో కాదు, విప్ప నూనె.
నువ్వుల నూనె కదా,
హనుమంతుడికి విప్ప నూనె, నువ్వుల నూనెతో వెలిగించాలి, నీళ్ళల్లో వదిలేదు.
నూనెతో వెలిగించాలి. రైట్ రైట్
ఇది మాత్రం స్వామికి కాబట్టి విప్ప నూనెతోనే 5 దీపాలను వెలిగించుకోండి.
రైట్. బ్యూటిఫుల్ అక్క, చాలా చక్కగా వివరించారు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.